స్టీలు స్టాండే బ్రతుకుకు ఆధారమైంది. అది లేనిదే కదలులేని స్థితి అతనిది. అభాగ్యుల మధ్యే బ్రతుకు జీవనం ఆరు సంవత్సరాలుగా గడిచింది. గతంలో మతిని పోగొట్టుకున్న ఈ మనిషి పేరు జగన్. ఊరు సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాల మధ్య ఉన్న తుర్కపల్లి బొల్లారం. పోలీసుల పుణ్యమా అంటూ ఆశ్రమంలోకి ప్రవేశించాడు. మెరుగైన వైద్యమందించగా మెల్లమెల్లగా కోలుకున్నాడు. తాను చూస్తున్న ఆ దీనచూపులు ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్టే ఉన్నవి. తన మౌనం తన బంధువుల రాకకై ఎదురుచూస్తున్నదేమో. బ్రతుకు భారమైనా జీవనం తప్పదు కదా. తన పరిస్థితి మరొకరి సాయం లేనిదే గడువలేకున్నది. అది గమనించిన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి తనకు బహుశా నూతన జన్మను బహుకరించబోతున్నాడేమో. ఆశ్రమ సేవా సిబ్బంది వైద్యుల వద్దకు తీసుకువెళ్ళి తగిన ఆరోగ్య పరీక్షలు చేయించారు. తాను ఆరోగ్యంగానే ఉన్నాడని వైద్యురాలు తెలిపారు. తను కంటతడి పెట్టుకున్నాడు.
ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? ఏడవకు ఏడవకు. ఆ? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది చెప్పు? ఇంటికాడ వాళ్ళు చూసుకుంటారా నిన్న? ఆ? చూసుకోరు మరి ఇంకేంటి?
ఇన్నాళ్ళు తనని కన్నతండ్రిలా చూసుకున్న ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోతున్నానని తనకు తెలిసిపోయిందేమో. అందుకే కంట తడి పెట్టుకున్నాడు. ఆ వైద్యురాలు ఏడుస్తున్న జగన్ను కన్న కూతురిలా ఓదార్చుతుంది. ఇంతటి అదృష్టం ఎవరికి దక్కుతుంది? ఇంత మంచిగా ఎవరు చూసుకుంటారు? మీరే చెప్పండి. తన ఆరోగ్యాన్ని బాగుపరచి ఇన్నాళ్లూ కలిసున్న తన స్నేహితులతో కరచాలనం చేసుకుని చివరి వీడ్కోలు పలికి స్వామివారి చెంతకు చేరుకున్నాడు. తన చేత ఇష్టపూర్వకంగా అభిషేకం చేయించుకున్నాడు. ఆ పరమేశ్వరుడు నిండు మనస్సుతో పండు వయస్సులో ఉన్న జగన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి బొల్లారం సాగనంపుతున్నాడు.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामी नमः।
నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామిని నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు.
ఈ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది? ఎంత పుణ్యం చేసుకుంటే ఈ భాగ్యం దక్కుతుందో కదా! ఆశ్రమం నుండి వ్యాను బయలుదేరింది. జంటనగరాల గుండా బొల్లారం వైపు మళ్ళింది. తనవారు తనకు ఆశ్రయమిస్తారా? మాకు తెలియదు పొమ్మని గెంటేస్తారా? తన అన్నగారి బంధువులు తనకు ఆత్మీయులవుతారా? సరి అయిన అడ్రస్సుకే చేరగలుగుతారా? వేచి చూద్దాము. ఆ ఈశ్వరుని దయవల్ల ఎట్లా అయితేనే బొల్లారం చేరుకున్నారు. తన మనవరాలి సాయంతో ఇల్లు చేరుకోగలిగారు. ఆ ఇంటి దగ్గర జరిగిన సంభాషణను విందాము.
ఇప్పుడు వీళ్ళని ఆశ్రమంలో ఎవరిని ఉంచలేము మేము, ఎందుకంటే అడ్రస్ చెప్పిన వాళ్ళని అందరినీ ఇళ్ళలో పంపిస్తున్నాం అన్నట్టు.
ఆ. ఓకే.
అయితే ఇప్పుడు ప- పైకి వెళ్ళి ఆర్డర్లు వచ్చినాయి, అడ్రస్ చెప్పిన వాళ్ళందరినీ ఇళ్ళలో పంపించడం. ఇప్పుడు చాలా మందిని పంపిస్తున్నాము.
అలా జగన్ తన సొంత గూటికి చేరుకోగలిగాడు.
మా మామ అవుతాడు ఈయన. ఈయన తప్పిపోయి ఆరున్నర సంవత్సరాలు అవుతుంది దాదాపు. amma nanna ashramam వాళ్ళకు thanks తీసుకొచ్చి అప్పగించినందుకు.
అద్దంకి అశోక్ గారు తన మామకు అండగా ఉండి కడదాకా చక్కగా సాకాలని మనసారా కోరుకుంటుంది amma nanna anada ashramam. సర్వే జనాః సుఖినో భవంతు.